నిజాంపేట మండల కేంద్రంలో బుధవారం ప్రముఖ సంఘ సేవకులు లీలా గ్రూప్ చైర్మన్ మీనాక్షి డాక్టర్ మోహన్ నాయక్ల ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరంలో గ్రామస్తులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తాజా మాజీ సర్పంచ్ అమర్సేనారెడ్డి మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేన అనే నినాదానికి డాక్టర్ మోహన్ నాయక్ న్యాయం చేస్తున్నారని, ఉమ్మడి మండలాల్లో ప్రజలకు నేనున్నానంటూ ఆర్థిక సహాయాలు అందిస్తూ గ్రామాలలో ఉచితంగా మెగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఆయన చేస్తున్న సేవలకు కృతజ్ఞతలు తెలుపుతూ ఇలాంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ఎంపీపీ దేశెట్టి సిద్ధరాములు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వెల్దుర్తి వెంకటేష్ గౌడ్, పట్టణ అధ్యక్షులు కొమ్మటబాబు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు పంజా మహేందర్, వై వెంకటేశం, మారుతి, నాగరాజు, గురుగుల శ్రీనివాస్, సామల మహేష్, రమేష్, కొమ్మట సుధాకర్, రాజు నాయక్, బాబు నాయక్, నరేష్, బన్నీ తదితరులు పాల్గొన్నారు.
నిజాంపేట్ మండల్ హెడ్ క్వార్టర్లో మా సోదరిమణి మీనాక్షి మోహన్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని ఒక చెప్పాలంటే చాలా పెద్దగా ఉంటుంది. అది ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నానే నానుడితో సోదరుడు డాక్టర్ మోహన్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మన మండలిపై ఉన్నటువంటి అభిమానం, మన మండల వాస్తవ్యుడు, కొన్ని కోట్ల డబ్బులున్న దానం చేసే గుణం మిన్న అనే దాన్ని చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని వృధా కాకుండా సమాజ సేవ కొరకు, మన ప్రజల కొరకు, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, ఈ ప్రాంతంలో ఉన్న మక్కువతో ఒక నిజాంపేట మండల్ కాకుండా రామాయంపేట మండలంలో కూడా తన యొక్క చేతులతో ప్రతి ఒక్కరిని చనిపోయినా బతికినా మంచి చెడుకు ఆదుకున్నటువంటి దాతృత్వం గల మనిషి మన మోహన్ నాయక్ గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమంలో భాగంగా వాటితో పాటు మన మోహన్ నాయక్ గారి వారు కూడా మన ప్రజల కొరకు సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
అలాంటి వ్యక్తి మన మండలంలో, మన ప్రాంతంలో, ఈ నియోజకవర్గానికి ఈశాన్యమైనటువంటి ఈ మండలంలో మన అందరి ముందు పుట్టి పెరిగి ఈ ప్రాంత వాసులకు సేవ చేస్తున్నటువంటి భాగ్యం మన మోహన్ నాయక్ గారికి లభించినందుకు మనం అందరం కూడా సంతోషించవలసిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. గ్రామానికే వచ్చి మన గ్రామంలోనే తన యొక్క సొంత ఖర్చులతో ఇటు మందుల నుంచి మొదలు పెడితే మీ యొక్క ఆరోగ్యం కొరకు ఏదానికైనా తను తీసిపోకుండా మన బాగోగుల కొరకు ముందుకొచ్చినందుకు మన నిజాంపేట మండల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరము మీకు కృతజ్ఞతలై ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే నిజంగా చెప్పాలంటే ఆ రోజు మా నాయకుడైనటువంటి పెద్దలు గౌరవనీయులు మన మైనంపల్లి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో మా అందరి ముందు కాంగ్రెస్ పార్టీలో విచ్చేసినందుకు, కాంగ్రెస్ పార్టీలో విచ్చేసి ఇంతమందికి సేవలు అందిస్తున్నందుకు మోహన్ నాయక్ గారికి మరొకసారి మా అందరి తరఫున మేము వందనాలు కూడా సమర్పిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మన మండల హెడ్ క్వార్టర్లో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా మొట్టమొదటిగా దళిత వాడలో ప్రారంభించి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే సోదరుడు మోహన్ నాయక్ గారి ఆధ్వర్యంలో మన నిజాంపేట మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఎంత సంపాదించినా ఆ సంపాదనలో భాగంగా ఎంతో కొంత ప్రతి వ్యక్తికి చేరాలనే ఉద్దేశంతో తన యొక్క దాతృత్వంతో ఈ మండలంలో ఎంతమంది అయితే నిరుపేదలు, అభాగ్యులు, చూయించుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తులందరికీ.